హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Smart One Tech channel. మనం చూడబోయే అప్డేట్ ఏంటంటే జేవిడి స్కీమ్లో వచ్చి జగనన్న విద్యా దీవెన స్కీమ్లో వచ్చి మనకి ఫోర్త్ ఫేజ్ అమౌంట్ క్రెడిట్ అవుతుందా లేదా. నెక్స్ట్ ఇంకో అప్డేట్ న్యూస్ ఏంటంటే అమౌంట్ క్రెడిట్ అయింది కానీ వాళ్ళ చేతిలో వచ్చి చేరలేదు. అమ్మఒడి అమౌంట్ క్రెడిట్ అయిందా? స్టూడెంట్స్ పేరెంట్స్ మధ్యలో వచ్చి ఒక సంచలనం. అంటే ముఖ్యమైన టాపిక్ గురించి ఇప్పుడు ఈ రోజు మనం చూడబోతున్నాం. దానికి ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అప్పుడే నేను వేసే వీడియో మీకు వెంట వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఓకే గాయ్స్, రండి మనం వీడియో టాపిక్లో వెళ్తాం. జేవిడి స్కీమ్ ఫోర్త్ ఫేజ్ అంటే మనకి రెండు వేల ఇరవై రెండు మార్చి పదహారవ తేదీ మనకి జేవిడి జగనన్న విద్యా దీవెన స్కీమ్ని లాంచ్ చేసినారు ఫోర్త్ ఫేజ్ అని. ఫోర్త్ ఫేజ్ అమౌంట్ క్రియేట్ అయిందా అని చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. ఎందుకంటే సచివ సచివాలయం నవశకం పోర్టల్లో వచ్చి డేటా ఎడ్యుకేషన్ సెక్రటరీ లైన్లో ఓపెన్ చేసేటప్పుడు జేవిడి ఆప్షన్లో students status final year students Aadhaar card number అక్కడ ఎంటర్ చేస్తే నో డేటా అవైలబుల్ చూపిస్తుంది. సో చూడండి, దాని తర్వాత సెకండ్ ఇయర్ అది కాకుండా ఫస్ట్ ఇయర్, సో వీళ్ళది వేస్తే అక్కడ పేమెంట్ స్టేటస్ చూపిస్తుంది. So final year students data వేస్తే అక్కడ చూపించలేదు గాయస్. దీన్నే మనం మెయిన్గా గమనించాలా. సో ఎందుకంటే వాళ్ళకి అమౌంట్ క్రియేట్ అవుతుందా క్రియేట్ అవ్వదా అని ఎలాంటి ఆప్షన్ కూడా ఇక్కడ చూపించలేదు. గవర్నమెంట్ తరపున వచ్చి మనకి ఎలాంటి అప్డేట్ రాలేదు. సో ఫోర్త్ ఫేజ్ వేస్తామని రాలేదు. జేవిడి ఫోర్త్ ఫేజ్ మేము వెయ్యము అని కూడా ఎక్కడ చెప్పలేదు. సో ప్రజెంట్ వచ్చి మనకి ఫోర్త్ ఫేజ్ అమౌంట్ వచ్చి ఎవరికి క్రియేట్ కాలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఒక ఐదారు మంది చూసినాను, నాకు తెలిసి క్రియేట్ కాలేదు. సో కొన్ని కొన్ని ఛానల్లో వచ్చి ఫోర్త్ ఫేజ్ అమౌంట్ క్రియేట్ అయిందని చెప్తున్నారు. సో ఇంతవరకు ఎలాంటి అప్డేట్ రాలేదు గాయస్. మీకు చూసే వాళ్ళు ఎవరికైనా ఫైనల్ ఇయర్ వాళ్ళు అమౌంట్ క్రియేట్ అయ్యి ఉంటే వాళ్ళు అయిందా లేదా అని కమెంట్లో పెట్టండి గాయస్, ఎందుకంటే అందరూ తెలుసుకుంటారు. నెక్స్ట్ వచ్చి మనం నవశకం పోర్టల్లో చూస్తున్నాం కదా పేమెంట్ స్టేటస్. సో ఈ లిస్ట్లో చూడండి వాళ్ళకి ఎంత అమౌంట్ ఈ ఫేజ్కి క్రియేట్ అయిందని డీటెయిల్గా ఇచ్చినారు. సో రిమార్క్లో చూడండి పేమెంట్ స్టేటస్ not received ఉంది కదా. సో అమౌంట్ క్రియేట్ అయిన వాళ్ళకి కూడా ఇలాగే చూపిస్తుంది గాయస్. ఎందుకంటే మనం నవశకం పోర్టల్లో వచ్చి పేమెంట్ స్టేటస్ వచ్చి ఇంకా అప్డేట్ కాలేదు. సో దానివల్ల మనకి ఇక్కడ పెండింగ్ అదే అమౌంట్ not received అనే చూపిస్తుంది. నా క్లస్టర్లో కూడా ముగ్గురికి అమౌంట్ క్రియేట్ అయింది. వాళ్ళ స్టేటస్ నేను దీంట్లో చూసినా కూడా పేమెంట్ స్టేటస్ not received అనే ఉంది. సో మనకి వచ్చి జేవిడి పోర్టల్లో వచ్చి మనకి ఇంకా అప్డేట్ రాలేదు. సో దానివల్ల మనకి అమౌంట్ పెండింగ్ ఉన్నట్టే చూపిస్తుంది. కానీ వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో చూస్తే వాళ్ళకి అమౌంట్ క్రియేట్ అయినట్టు చూపిస్తుంది. ఓకేనా గైస్. నెక్స్ట్ వచ్చి అమ్మఒడి స్కీమ్కి వస్తాం రండి. నా క్లస్టర్లో వచ్చి ఒకరికి జేవిడి అమౌంట్ క్రియేట్ అయింది. సో వాళ్ళ దగ్గర వెళ్ళి అడుగుతాం అమౌంట్ క్రియేట్ అయిందా లేదా అని అడుగుతామని వెళ్ళాను. సో వాళ్ళ దగ్గర వెళ్ళి అడిగితే వాళ్ళు ఏం చెప్పినారంటే, మా పెద్ద అమ్మాయి కాలేజీలో చదువుతుంది కదా, ఆ అమ్మాయికి ఎలాంటి డబ్బు పట్టలేదు, మా చిన్న అబ్బాయి మాత్రం స్కూల్లో చదువుతున్నాడు, ఆ అబ్బాయికి మాత్రం అమ్మఒడి అమౌంట్ క్రియేట్ అయిందని చెప్పినారు. నాకు ఒకే షాక్ అయింది. అమ్మఒడి స్కీమ్ ఎప్పుడు రిలీజ్ అయింది మనకే తెలియకుండా అమౌంట్ కూడా క్రియేట్ అయిందని చెప్తున్నారే, చాలా ఆశ్చర్యంగా ఉండేది. మళ్ళీ వాళ్ళ దగ్గర క్లారిటీగా అడిగినాను. వాళ్ళు వచ్చి ఏం చేసినారంటే చిన్న అబ్బాయికి ఒక అకౌంట్, వాళ్ళ కాలేజీ చదువుతున్న అమ్మాయికి వేరే బ్యాంక్ అకౌంట్ ఇచ్చినారు. సో వాళ్ళకి వచ్చి అమ్మఒడి వచ్చి రెగ్యులర్గా వాళ్ళ చిన్న అబ్బాయికి ఇచ్చిన అకౌంట్లోనే పడుతుంది. సో ఈ అమ్మాయికి వచ్చి ఇంతవరకు జేవిడి అమౌంట్ వచ్చి వాళ్ళ వేరే బ్యాంకులో ఇచ్చినారు కదా, సో దాంట్లోనే పడుతుంది. సో వాళ్ళ లెక్క ప్రకారం దీనిలో పడితే అమ్మఒడి, దాంట్లో పడితే జేవిడి అని వాళ్ళ ఒక మైండ్ డిసిషన్ లో ఉన్నారు. కానీ మన గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు కొత్త అప్డేట్ తీసుకొచ్చినారు కదా, ఆధార్ అనుసంధానం ఉండే బ్యాంకులో మాత్రమే అన్ని స్కీమ్ పడుతుందని. అలా లింక్ చేసేటప్పుడు వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు వచ్చి వాళ్ళ అబ్బాయి అకౌంట్లో ఆ బ్యాంక్ అకౌంట్కి మాత్రమే వాళ్ళ ఆధార్ కార్డు లింక్ అయింది. దానివల్ల జేవిడి అమౌంట్ కూడా వాళ్ళ ఆ అకౌంట్లోనే పడిపోయింది. సో దానివల్ల ఏమనుకున్నారు, వాళ్ళకి మనకి అమ్మఒడి అమౌంటే పడింది అని అనుకుంటారు. వాళ్ళకి అప్పుడే నేను క్లియర్ చేశాను. ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు వచ్చే అన్ని స్కీము మీకు ఆధార్ కార్డు ఏ బ్యాంక్లో లింక్ ఉందో ఆ బ్యాంక్లోనే క్రెడిట్ అవుతుంది. మీకు వచ్చే అమ్మఒడినా కానీ జేవిడినా కానీ మీకు వచ్చి వైఎస్ఆర్ చేయూత కూడా వస్తుంది. సో చేయూత కూడా మీకు ఆ అకౌంట్లోనే క్రెడిట్ అవుతుంది. సో మీరు ఎలాంటి కంగారు పడిన అవసరం లేదు. సో మీకు ఎలాంటి స్కీమ్ అయినా మీకు ఒకే అకౌంట్లోనే క్రెడిట్ అవుతుంది. ఏ బ్యాంకులో ఆధార్ కార్డు లింక్ అయ్యిందో ఆ బ్యాంకులోనే క్రెడిట్ అవుతుంది మీకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వాళ్ళు కూడా ఒక క్లారిటీ వచ్చింది. దాని తర్వాత మీరు ఆ అమౌంట్ తీసుకుని మీరు వెళ్ళి కాలేజీలో కట్టేసి రెసిప్ట్ తీసుకుని రండి. ఆ రెసిప్ట్ని నాకు ఒక జెరాక్స్ ఇవ్వండి కూడా నేను అడిగినాను. వాళ్ళు కూడా సరే అన్నారు. ఓకేనా గైస్, మీ క్లస్టర్లో కూడా ఇంకా ఎవరికైనా జేవిడి అమౌంట్ క్రెడిట్ కాకుంటే వాళ్ళకి ఒకటి కానీ రెండు మూడు బ్యాంకుల అకౌంట్ ఉంటాయి. ఆ రెండు మూడు బ్యాంకులో వెళ్ళి కూడా చెక్ చేయమని చెప్పండి. ఎందుకంటే ఏ బ్యాంకులో ఆధార్ కార్డు లింక్ అయి ఉంటో ఆ బ్యాంకుకి అమౌంట్ క్రెడిట్ అవుతుంది. సో ఓకేనా గైస్, వాళ్ళు ఇచ్చిన అకౌంట్ కాకుండా వేరే అకౌంట్లో పడడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల వాళ్ళకున్న అన్ని అకౌంట్ని చెక్ చేయమని చెప్పండి. ఓకేనా గైస్, ఇలాంటి అప్డేట్ మీకు వెంట వెంటనే రావాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి గైస్. అది మాత్రమే కాకుండా ఈ వీడియో కానీ నచ్చితే వెంటనే లైక్ చేయండి గైస్. మీ లైక్ ఈ వీడియోని ఎక్కువ మందికి రీచ్ చేస్తుంది, నాకు కూడా కొంచెం బూస్ట్గా ఉంటుంది. ఓకేనా గైస్, ఇలాంటి కొత్త అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బై ఫ్రెండ్స్.